Welcome to our channel Ideal Mom.
ఈరోజు అగర్ అగర్తో మంచి స్వీట్ అయితే రెడీ చేసుకుందాము. అగర్ అగర్ లేదా జైన్ అగరాసు ఇది మార్కెట్లో మనకి అవైలబుల్గా ఉంది. 35 రూపీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే ఒక పాల ప్యాకెట్ తీసుకుందాం. ఈ అగర్ అగర్ని కట్ చేసేసుకొని స్మాల్ పీసెస్గా కట్ చేసేసుకుందాం. పాలని బాయిల్ చేద్దాము. ఒక పొంగు వరకు వస్తే చాలు. ఈలోగా మనము కట్ చేసుకున్న అగరగర్లో కాస్త వాటర్ని అయితే యాడ్ చేసుకుందాము. ఎందుకంటే సాఫ్ట్ అని అయితే కనుక ఈజీగా మనకి మెల్ట్ అవుతుంది అనమాట. అందుకని సోక్ అవ్వడం కోసం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం నెయ్యి తీసుకుని ఒక ప్లేట్లో వేసుకొని గ్రీస్ చేసేసి పెట్టుకుందాం. ఈలోగా పాలు కాగేలోగా ప్లేట్లో గ్రీస్ చేసేసుకుని నెయ్యి రాసుకుని పెట్టేసుకుందాం. ఈ విధంగా గ్రీస్ చేసుకోవాలి.
పాలు ఒక పొంగు వచ్చాయి. ఇప్పుడు మనం నానబెట్టేసుకున్న అగరగర్ని అయితే యాడ్ చేసేసేద్దాం. వాటర్తో పాటు యాడ్ చేసేద్దాం.
చక్కగా అగరగర్ మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం షుగర్ని కూడా యాడ్ చేస్తాను. ఇది టేస్ట్ చూసుకోవచ్చు మధ్యలో మనం కాస్త సరిపడినంత స్వీట్ సరిపోయిందా లేదా అంటూ చూసుకుంటూ మనము షుగర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు ఉంచేసేసి మనం ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. నెయ్యి రాసి గ్రీజ్ చేసుకున్న ప్లేట్లోకి మనం షిఫ్ట్ చేసుకోవచ్చు. చాలా త్వరగా అగరగర్ అయితే చాలా చాలా త్వరగా మెల్ట్ అయిపోయింది. అందుకంటే ముందు వాటర్లో పెట్టేసి మనం కొంచెం సాఫ్టన్ చేసాం కదా, దాన్ని మెత్తగా అయ్యేంత వరకు చేసాం కదా, చాలా త్వరగానే మెల్ట్ అయిపోయింది ఓ 5 మినిట్స్లోనే. ఇందులోనే మళ్ళీ కాస్త షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాం మనం. షుగర్ ఇష్టపడని వాళ్ళు ఇందులో మనం జాగరీ కూడా అంటే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ కోసం బెల్లం యాడ్ చేసినా కూడా బాగుంటుంది. పంచదార మొత్తం మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం గ్రీజ్ చేసుకుందాం. కాచిన పాలని ఈ గ్రీస్ చేసి ఉంచుకున్న ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్లోకి అయితే మనం చేంజ్ చేసుకుందాము. ఒక 20 మినిట్స్ తర్వాత ఇది బాగా చల్లబడి గట్టిగా అయిపోతుంది అనమాట. దీనిపైన యాలక మిరియాల పొడి వేసుకోవచ్చు. చాలా చాలా ఫాస్ట్గా అయితే ఇది ఫ్రీజ్ అయిపోతూ ఉంది, గడ్డగడుతూ ఉంది. అలాగే యాలకుల పొడి, మిరియాల పొడిని అయితే వేస్తున్నాను జున్ను లాగా కనిపించడం.
బాదం పిస్తాను కూడా మనం యాడ్ చేసుకోవచ్చు.
20 మినిట్స్ తర్వాత అయితే ఇలా చల్లారిపోయింది. ఒక హాఫ్ ఏమో నేను ఇట్లా బాదం పప్పు డ్రై ఫ్రూట్స్ వేసాను, ఒక హాఫ్ ఏమో జున్ను లాగా ఇలా వేసాను. మనం 2 టైప్స్గా చేసుకోవచ్చు. చల్లారాక చక్కగా పీసెస్గా మనం ఇలా కట్ చేసుకోవచ్చు. మనకు కావాల్సిన సైజులో ఇలా పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఇక మనకి స్వీట్ రెడీ అయిపోయినట్టే. artificial జున్ను లేదా స్వీట్ జున్నుగడ్డతో చేసే స్వీట్ మనకు రెడీ అయిపోయింది.
Please like, share and subscribe.